హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. Jyothi Kitchen style ఈరోజు నేను చూపిస్తున్న వీడియో పెళ్లి వీడియో. ఇదే లాస్ట్ వీడియో. పెళ్లి వీడియోలు ఇంతకుముందు 3-4 వీడియోలు పెట్టాను, లాంగ్ వీడియోలు. ఇదైతే లాస్ట్ లాంగ్ వీడియో అనమాట. అయితే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, ఈయన మా రెండో మేనమామ. ఈయనే మా తమ్ముడిని, మా పిన్ని కొడుకుని పెళ్లి కొడుకుని చేశారు. అయితే ఇక్కడ పెద్ద మేనమామ, మేనమామల మిస్సెస్. నాకు ముగ్గురు మేనమామలు, లాస్ట్ మామయ్యకి నన్ను ఇచ్చారు. ఇక్కడ నలుగు పెట్టేది మా ఓన్ సిస్టర్, మూడో చెల్లి. మేము ముగ్గురు అక్క చెల్లెల్ని, లాస్ట్ చెల్లి అనమాట. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. దీంట్లో తరంబ్రాలు పోసుకునేది, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అవన్నీ ఉంటాయి ఈ వీడియోలో. సో నేను ప్రతిరోజు వీడియో పెట్టాలని నాకైతే చాలా ఉంది మనసులో, కానీ పెట్టలేకపోతున్నాను. ఎందుకంటే మీ అందరికీ నా పాత వీడియోలు చూసిన ప్రతి ఒక్కరికి తెలుసు, నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఎప్పుడు రెండు హాస్పిటల్తో బిజీగా ఉంటాను కదా.
Thank you. బాగా వచ్చిందా?
అయితే ఇక్కడ పెళ్లి కొడుకుని కళ్యాణం బొట్టు పెడుతూ ఉన్నాను, మా తమ్ముడిని రెడీ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు పెళ్లి కొడుకుని తీసుకొని వెళ్తూ ఉన్నారు. మా మామయ్య వాళ్ళు డ్యాన్సులు మేము డ్యాన్సులు వేసేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ పెళ్లి కూతురు ఫ్రెండ్స్, విడిదింటి దగ్గర అమ్మాయి ఉంది. అయితే ఒక పిక్కు తీసి మీ అందరికీ చూపిస్తున్నాను. అప్పుడు బాగుంది కదా, చక్కగా రెడీ చేశారు అమ్మాయిని, నగలన్నీ వేసి. అవన్నీ ఒరిజినల్ నగలేనండి, 1 గ్రామ్ గోల్డ్ అలా ఏమీ కాదు. బాగా సింపుల్గా నీట్గా బాగా రెడీ చేశారు పెళ్లి కూతురుని.
అయితే ఇక్కడ డ్యాన్స్ వేసింది ఎవరో తెలుసా ఫ్రెండ్స్? మా పెద్దమ్మమ్మ కొడుకు మేనమామ, గవర్నమెంట్ టీచరు మామయ్య. ఎంత బాగా డ్యాన్స్ వేస్తున్నారో కదా. సో ఇప్పుడు పెళ్లి కూతురుకి మేము తరంబరాలు తీసుకెళ్తూ ఉన్నాము. నేను ఎక్కడో లాస్ట్లో ఉన్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మా నాన్నగారు వాళ్ళు నలుగురు, మా లాస్ట్ బాబాయ్ వచ్చారు పెళ్ళికి. అయితే మా బాబాయిని చూడడంతో నేను కానీ మా చెల్లి కానీ స్లో అయిపోయాము. ఇప్పటికీ కూడా మాకు పిల్లలు పుట్టి మా పిల్లలు నా అంత ఎత్తు అయినా కూడా నాకు మా బాబాయ్ వాళ్ళు అంటే చాలా భయం అనమాట. మా నాన్నన్న మా బాబాయ్ వాళ్ళన్న భయం అలాగే ఇప్పటికీ ఉంది. మా నాన్నగారు అంటే చిన్నప్పటి నుంచి అలా పెంచారు. మీ బాబాయ్ వాళ్ళు వస్తున్నారంటే భయపడుకుంటూ పక్కకి వెళ్ళిపోయేవాళ్ళం అనమాట మా చిన్నప్పటి నుంచి కూడా. సో మా బాబాయ్ వచ్చిండన్న వెంటనే అంత ఫ్రీగా నేను ఉండలేకపోయాను. అయితే వీళ్ళైతే డ్యాన్స్ వేసుకుంటూ రావాలంటే సరదాగా అలా నవ్వుకుంటూ అందరూ తీసుకెళ్లారు. ఎన్ని రకాలు మా చేతిలో ఉన్నాయో అన్ని రకాలు కూడా పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి తరంబరాలు పోసుకున్నారు వాళ్ళు చక్కగా. ఇన్ని రకాలతోటి ముత్యాలు, ఈ పూసలు, ఇవన్నీ రకరకాల పూసలతోటి నాకు చాలా బాగా అనిపించింది. అయితే నేను అందరితో పాటు ఫ్రీగా డ్యాన్స్ వేయలేకపోయినాను ఫ్రెండ్స్. మా బాబాయిని చూసి భయపడిపోయి మీ బాబాయ్ వచ్చిండని చెప్పిన వెంటనే చాలు ఇంక చేసే డ్యాన్స్ కూడా ఆపేసాను దెబ్బకే. సో ఏదో లైట్గా అందరితోటి ఊరికే బిల్డప్ ఇవ్వాలి కదా అన్నట్టుగా చిన్న డ్యాన్స్ వేసాను అనమాట, ఎక్కువ కాదు. ఇప్పుడు పెళ్లి కూతురికి తాళిబొట్టు కడుతూ ఉన్నారు. అయితే చాలా లాంగ్ వీడియో అయిపోతుంది అంతా చూపిస్తే. నేనైతే అంతా చూపించలేదు ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా తీయడానికి దట్ టైంలో నా దగ్గర ఛార్జింగ్ అయిపోయింది నా సెల్లుకి. మా మామయ్య సెల్లు తీసుకొని షూట్ చేశాను ఫ్రెండ్స్. అందుకే కొన్ని మిస్ అయ్యాయి, కొన్ని ఉన్నాయి, అవి చూపిస్తున్నాను మీకు. ఇక్కడ పెళ్లి కూతురు చూసారా, అమ్మయ్య అన్నట్టుగా ఉంది. పెళ్లి కొడుకు తాళిబొట్టు కట్టిన వెంటనే మా తమ్ముడు, ఏ ఆడపిల్లకైనా కూడా తల్లిదండ్రులు చూపించిన సంబంధం పెళ్లి చేసుకుంటే లైఫ్లో ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది, కష్టం వచ్చినా సుఖం వచ్చినా కూడా అనేది నా అభిప్రాయం ఫ్రెండ్స్. మీ అభిప్రాయం ఏంటో ప్లీజ్ కామెంట్ అండి. అయితే
12:31.
ఇక్కడ మేము అందరం కలిసి ఆడపిల్లలు పెళ్లి కూతురికి నగలే అలంకరించాలని సాంప్రదాయం తెలంగాణ సైడ్ ఉంది. తెలంగాణలో పెళ్ళయింది కాబట్టి అయితే మేమిద్దరం అక్కా చెల్లెళ్ళం పక్క పక్కన పింక్ కలర్ బ్లౌజ్ ఉంది కదా, మా ఓన్ సిస్టరు, ఆ పక్కనే నేను అనమాట. ఇటువైపు ఏమో మా మేనమామ వాళ్ళ మిస్సెస్లు వీళ్ళిద్దరు కూడా. సో అందరం కలిసి అలంకరిస్తూ ఉన్నాము. ఆ పెళ్లి కూతురిని పాపం నలిపేస్తూ ఉన్నట్టుగా ఉంది ఇక్కడ చూస్తే వీడియోలో. అలాగే అయితే మాంగళ్యము చాలా పవిత్రమైంది ఫ్రెండ్స్, అది అందరికీ తెలుసు. వేద మంత్రాల మధ్యలో కడతారు. మాంగళ్యం రోజుకి 100 గండాలని భర్తని 100 గండాల నుంచి కాపాడుతుందంట. ఎందుకంటే వేద మంత్రాలతో చదివిన మాంగళ్యం మనం ఎప్పుడు పడితే అప్పుడు ఒక ఫ్యాషన్గా ఈ మధ్యకాలంలో ఫ్యాషన్ అయిపోయింది కదా, మనము తాళిబొట్టు తీయడం, మెట్లు తీయడం. కానీ ఎవరి అభిప్రాయం వాళ్ళది, బట్ నేను మీ అందరికీ చెప్పాలనిపించి చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నచ్చిన వాళ్ళు పాటిస్తారు, లేకపోతే లేదు. కానీ మాంగళ్యం చాలా పవిత్రమైంది. వేద మంత్రాల మధ్యలో కడతారు కాబట్టి ఏ టైం అంటే ఆ టైం ముహూర్తం తీయకుండా మామూలుగా చైన్ మార్చుకునేటప్పుడు కూడా తీయకూడదంట. ఒక పసుపు తాడు కట్టుకొని తీయాలంట ఫ్రెండ్స్. ఆ పెళ్ళికి అంత ఇలువ ఉందన్నమాట, అంత యాల్వి అనమాట.
కొంచెం వంగమ్మా, చిన్నది కొంచెం వంగు. ఇది పట్టుకో. అమ్మేది ఇగో స్వామి, ఇగో ఇగో స్వామి. ఇగో. ఆగా పైకంటే ఎత్తు. ఇది పిచ్చి చేస్తాడు నలిగిపోతారుగా.
ఇగోరా, ఏ ఇగో.
చూడండి ఫ్రెండ్స్, ఎన్ని రకాల తలంబ్రాలు పోసుకుంటున్నారు వీళ్ళు. ఆ రోజుల్లో అయితే ఒట్టి బియ్యము దేవుళ్ళకైతే ముత్యాలు వేసేవాళ్ళు. ఇప్పుడైతే ఎన్ని రకాలు వచ్చాయో కదా. లక్ష్మీదేవి చాలా ఇలువైంది. ఆ తల్లి ఉంటే మనం ఏమైనా చేయగలం, లేకపోతే మన వల్ల ఏది కాదు అని ఒక సామెత ఉన్నట్టుగా ఇప్పుడు డబ్బులుంటే ఎన్ని రకాలైనా కొనుక్కోవచ్చు. అప్పుడు డబ్బులున్నా కూడా కొనుక్కోవడానికి ఇంత అవగాహన లేకుండా ఉండింది పెద్దల కాలంలో. సో అయితే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఇన్ని రకాల తలంబ్రాలు పోసుకుంటున్నందుకు వీళ్ళు. తలంబ్రాలు అయిపోయిన తర్వాత మంచిగా దండలు మార్చుకుంటూ ఉన్నారు. అయితే ఫోటో అతనైతే అసలు బ్రతకనివ్వలేదు మమ్మల్ని, ఆడపిల్లల్ని ఆరత పట్టేదానికి కూడా ఛాన్స్ ఇవ్వలేదు. ఉంగరాలు బిందెలు వేసి తీస్తారు కదా, దానికి కూడా ఛాన్స్ ఇవ్వలేదు. బాబోయ్, అటు తిరగండి ఇటు తిరగండి, ఇటు తీస్తాం అటు తీస్తాం అని చెప్పేసి వాళ్ళిద్దరు ఏడిపించేశారు ఆ పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని, మా తమ్ముడిని మా మరదల పిల్లని. అయితే ఇక్కడ కాళ్ళు తొక్కునే సాంప్రదాయం, ఈ కాళ్ళు తొక్కునే సాంప్రదాయం అప్పట్లో దేవుళ్ళకే ఉన్నింది. ఇప్పట్లో మనకి పూజారి ఆచారం ప్రకారం చేపిస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్. కానీ ఏదేమైనా సరే నేను అందరితో షేర్ చేసేది ఒకటే, తల్లిదండ్రులు చూసిన సంబంధమే పెళ్లి చేసుకోండి ఎవరైనా కూడా, అప్పుడే లైఫ్ చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా 7 అడుగులు, 7 అడుగులకి ఒక్కొక్క అడుగుకి ఒక్కొక్క అర్థం రాశారు ఫ్రెండ్స్. ఇక్కడ ధర్మేచ్ఛ కామేచ్ఛ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ రాశారనమాట. అయితే వీళ్ళ చేత పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చేత 7 అడుగులు వేయించారు. 7 అడుగులు వేయించిన తర్వాత పెళ్లి కొడుకు అంటే మా తమ్ముడు మా మరదలకి I love you చెప్తున్నారు. తర్వాత మా మరదలు మా తమ్ముడికి చెప్పాలంటే సిగ్గుపడుతుంది అనమాట.
మళ్ళీ బాగా.
అయితే ఇప్పుడు ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు అందరం ఫొటోస్ దిగుతూ ఉన్నాము. తమ్ముడు, పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు పక్కన నిలబడి, మా బాబాయి పిన్ని అటు ఇటు ఉండేది. ఈ పిన్ని మా అమ్మ వాళ్ళ ఐదుగురు ఆడపిల్లలు, ఐదుగురిలో నాలుగో పిన్ని, నాలుగో పిన్ని వాళ్ళ బాబు అనమాట మా తమ్ముడు. అయితే అటు ఇటు మా హస్బెండ్ నేను దిగి ఫొటోస్ తీసుకుంటూ ఉన్నాము నిలబడి. ఆ తర్వాత ఇంకా పెళ్ళి చాలా చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. మీ అందరూ చూసిన వాళ్ళందరూ కూడా పెళ్ళి ఎలా అయింది ఏంటి అవన్నీ కూడా కామెంట్ పెట్టండి. సో నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయ్యాను. వైభవాలో తీసుకున్నాను ఈ శారీ వచ్చి పట్టు శారీ. నాకైతే ఆఫర్లో అంటే వైభవ అతను వచ్చేసి ఆ షాపింగ్ మాల్లో 1 ఇయర్కి ఒకసారి ఆఫర్ పెడతారండి, చాలా బాగుంటాయి చీరలు. ఆ టైంలో వెళ్ళి తీసుకున్నాను నేను. ఇది 18,000 రూపాయల చీర నాకు 9,800కి ఎంతకో వచ్చింది ఈ చీర. ఫస్ట్ వరలక్ష్మీదేవి కట్టుకొని తర్వాత నేను కట్టుకున్నాను. బాగుందా ఫ్రెండ్స్ ఈ శారీ? వర్క్ కూడా ఎలా చేయించాను ఏంటని మీకు వీడియోలో చూపిస్తాను నెక్స్ట్ టైం నేను. సో నా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను చూపించే ప్రతి వీడియో కానీ ప్రతి రెసిపీ కానీ మీరు వెంటనే చూసేయొచ్చండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇక్కడ మా చెల్లి వాళ్ళ ఫ్యామిలీ, తర్వాత చిన్నోడు నచ్చేసావా, వాడు సామాన్యుడు కాదనమాట, చాలా గడుసోడు. సో ఇప్పుడు అందరం ఇంకా లాస్ట్లో భోంచేస్తున్నాము. పెళ్ళంతా అయిపోయిన తర్వాత భోంచేసి ఈ విధంగా సరదా సరదాగా అందరూ కూడా భార్యాభర్తలు ఒకరి నోట్లో ఒకరు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు తినిపించుకోవాలి. కానీ ఇక్కడ మాత్రం మా పిన్ని బాబాయి ఇట్లా నేను మా హస్బెండ్ అట్లా మా మామయ్య మా అత్త ఇట్లా తినిపించారు. ఎందుకంటే వీడియో తీసేవాళ్ళు. చాలా పని అనిపించింది, చాలా బాగా అయిందనమాట పెళ్ళి అనేది. సో నాకైతే మొహం అంతా ఇలా లాగేసింది ఫ్రెండ్స్, ఎందుకంటే నిద్ర లేదు, ఇక్కడ నుంచి మరి దూరం లాంగ్ జర్నీ కదా. అయితే నా వీడియో ప్రతి ఒక్కరైతే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు చాలామంది. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. Thank you friends, thank you, bye.